నమస్తే, ZB9 news కి స్వాగతం. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు రామగిరి మండలం పన్నూరు గ్రామంలో నిర్మించిన నూతన భవనాన్ని పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గెడ్డం వంశీకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, బాలికల విద్యను ప్రోత్సహించాలని, దేశంలోని ప్రతి బాలిక చదువుకోవాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల బాలికలు ఆర్థిక కారణాల వలన చదువుకు దూరం కావద్దనే ఉద్దేశంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, బాలికల విద్యను ప్రోత్సహించాలని, దేశంలోని ప్రతి బాలిక చదువుకోవాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల బాలికలు ఆర్థిక కారణాల వలన చదువుకు దూరం కావద్దనే ఉద్దేశంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో మంథని రెవెన్యూ డివిజన్ అధికారి వి హనుమానాయక్, DO Madhavi, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
And that also please provide in your letter. And we will try to do it. Everything what you need. What we need as an MLA from this constituency, as a MP of this constituency, as an educational officer of this district, as a RDO of this area, what we need from you? Good results, good education, moral education. We need the best students. Everybody can be the best student. Everybody should prove that they are the best students, okay? And I wish you all the best. Good luck and good luck for the future. మీ అమ్మ నాన్న రేపు పొద్దున తల ఎత్తుకొని ఏం చెప్పాలి? పెద్దగైనాక నా అమ్మాయి పెద్ద ఉద్యోగం సాధించింది, నా అమ్మాయి టీచర్ ఉద్యోగం సాధించిందని గొప్ప సంతోషంగా ఉండే విధంగా మనం చదువుకోవాలి. చదువుకున్నప్పుడే మీ అమ్మ నాన్నను సంతోషపెట్టిన వాళ్ళు అవుతారు. మీరు చదువుకున్నప్పుడు అక్కడ టీచర్లను సంతోషపెట్టిన వాళ్ళు అవుతారు. మీ వ్యక్తిత్వం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మీరు ఏం చేసినా మనం మంచి చేయాలనే ఆలోచన దృక్పథంతో పోవాలని మీ అందరినీ సూచిస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఆనాడు నేను ఈ ప్రాంతానికి సంబంధించి engineering college, polytechnic college, ITI college, ఈరోజు కస్తూరిబాకు సంబంధించిన స్కూల్స్, మోడల్ స్కూల్స్, జూనియర్ కాలేజీలు అన్నీ ఆ రోజు నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాధించినాం. దానిని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే ప్రయత్నం, ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఆ భగవంతుని ఆశీస్సులతో, మా నాన్నగారి ఆశీస్సులతో ఇది ఒక విద్యా నిలయంగా నిలిచే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. గుండాగిరి, రౌడీయిజం చేసే ప్రయత్నం ఎవరైతే 10 సంవత్సరాల కాలం హయాం చేసిండ్రో, ఈ ప్రాంతానికి మరక తీసుకొచ్చే కార్యక్రమం చేసిండ్రో, ఈ రోజు చదువు ద్వారా వారికి జవాబు చెప్పే ప్రయత్నం చేద్దాం. మంచి వాళ్ళని తయారు చేద్దాం, పనికిరాని వాళ్ళని పక్కన పెడదాం. ఈరోజు నేను ఒకటే, భగవంతుడు ఆశీర్వాదంతో అవకాశం ఇచ్చిండు. అందరికీ పని చేయలేకపోతానేమో, కానీ ఒక పని 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం అయితే తప్పకుండా చేస్తాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చేయలేకపోతానేమో, కానీ వందలాది మందికి ఒక పాఠశాలను, ఒక కళాశాలలో, ఒక పరిశ్రమను 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం తప్పకుండా ఎవరు అన్నా అనకుండా చేసి చూపెడతాం. ఇక్కడ ఉన్న బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారికి ఏదో విధంగా అందరి ఆశీర్వాదం ఇచ్చిన తరుణంలో వారికి మేలు చేసే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అతి త్వరలోనే మీరు చెప్పిన నాలుగు మూడు అంశాలు తొందరలోనే మీ పాఠశాలకు సంబంధించిన ఇవన్నీ కూడా సవలతులు కల్పించే కార్యక్రమం చేస్తాం. మీ ఎంపీ గారు ఇప్పుడు యువకుడు, ఆయన కూడా ఆయన ఎంపీ నిధుల నుంచి ఈ పాఠశాలకి, నాకు చెప్పిండు ఇంతకుముందు, ఇప్పుడే చెప్పొద్దన్నాడు అని చెప్తున్నా. ఈ పాఠశాలకి ఎంపీ నిధుల నుంచి కొన్ని నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పిండు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మీ బంగారు భవిష్యత్తుకు ఈ విద్యాలయం మీ అందరికీ కూడా మంచి చదువు చెప్పి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరికీ చేస్తూ, గురువు అంటే తెలుసా? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని మనం ఎందుకంటాం? గురువు అందరికంటే, దేవుళ్ళ కంటే పై స్థాయిలో ఎప్పుడు కూడా గౌరవించే కార్యక్రమం చేయాలని మేము చిన్నతనంలో నా తల్లిదండ్రులు నా పాఠశాలలో చెప్పింది. ఇప్పుడు కూడా మేము స్కూల్లో చదువుతున్నాం, టీచర్ కనబడితే దండం పెడతాం. ఆ విధమైన ప్రయత్నం మనం అందరం కూడా చేసి ముందుకు పోవాలని మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్.